నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. అధికారం కోసం ఆరాటం వ్యాధిగ్రస్తమైన వారసత్వం అంటారు. మన రక్తంలో వ్యాధికారకాలు ఉంటే అవి లోపలే తిరుగుతూ ఉంటాయి. ఒకవేళ కొత్త రక్తాన్ని ఎక్కించుకున్నా కొన్ని కీటకాలు బతికి మళ్ళీ పెరిగి పెద్దవిగా మారతాయి. అలాగే తాము పుట్టిందే రాజ్యాధికారం చేయడానికని ఎవరి మెదడులో అయినా పుట్టుకతోనే ఉంటే వారికి ఎవరూ సలహా ఇవ్వడానికి సహించరు. మరీ ముఖ్యంగా రాణి వారు అనారోగ్యంతో ఉండి ఒక పేద chaiwala గత 11 ఏళ్లుగా పదవిని వదిలిపెట్టకుండా ఉంటే పరిస్థితి ఇంకా ఘోరంగా ఉంటుంది. అంతేకాదు, ఆ పేద chaiwala అధికారంలోకి రాగానే ప్రపంచవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతలు సంపాదిస్తే యువరాజు నిస్సహాయంగా చేతులు నలుపుకోవడం తప్ప ఏమీ చేయలేడు. ఇటీవల మీరు గమనించే ఉంటారు, ఇరాన్ యుద్ధంలో చిక్కుకున్నప్పుడు ఖొమేని అజ్ఞాత బంకర్లలో దాక్కున్నారు. ఆ సమయంలో ఫ్రాన్స్లో ఉంటున్న ఇరాన్ మాజీ పాలకుడు రాజ్ పహ్లావి మనవడు తెహ్రాన్కు తిరిగి రావడానికి సిద్ధమయ్యాడు. అధికారం చేజారుతుందని తాను ఫ్రాన్స్లో ఉన్న ప్రవాసం నుంచి తిరిగి రాగలనని అతడు భావించాడు. కొన్ని సంవత్సరాల క్రితం చూస్తే నేపాల్లో జరిగిన అసంపూర్ణ తిరుగుబాటులో మాజీ రాజు మహేంద్ర మనవడు కూడా నేపాల్లో రాజరికాన్ని పునరుద్ధరించడానికి సన్నాహాలు చేసుకున్నాడు. ఇక్కడ ప్రజాస్వామ్యం vs వారసత్వాన్ని ఒకసారి గమనిస్తే మన దేశంలో కూడా ఇలాంటి సన్నాహాలే జరుగుతున్నాయి. కానీ భారతదేశం ఒక ప్రజాస్వామ్య దేశం. ఇక్కడ అధికారాన్ని మార్చాలంటే ఓటుతోనే సాధ్యమవుతుంది. కాబట్టి రాణివారు కోరుకున్న, యువరాజు యువరాణి ఆశపడ్డా ఆ chaiwalaను తొలగించకుండా అధికారం లభించదు. అందుకే ఇప్పుడు దుర్భాషల వర్షం కురుస్తోంది. ఆ యువరాజు రాజకీయ వ్యూహాలతో అరాచకమనే ఆయుధంతో అధికారాన్ని చేజిక్కించుకోవడానికి సిద్ధమవుతున్నాడు. ఈ సామాన్యమైన chaiwala ధైర్యం కూడా చూడండి. 25 ఏళ్లుగా ఒక్కసారి గుజరాత్కు, ఇంకోసారి ఢిల్లీకి యజమానిగా కూర్చున్నాడు. 2013 వరకు రాణివారి ప్రభుత్వమే ఉంది. అదే మన్మోహన్ ప్రభుత్వం 2014 ఎన్నికలకు నిర్వహించింది. ఇంకేం చెప్పాలి మీకు? అధికారం మనది, ఎన్నికల సంఘం మనది అయినా ఆ chaiwala ఓట్లను దొంగలించేశాడు. ఆ తర్వాత రఫేల్ దొంగతనం, చౌకీదార్ దొంగతనం, రామాలయ దొంగతనం, 370 దొంగతనం, 2019 2024 ఎన్నికల దొంగతనం, అంటే దొంగతనమే దొంగతనం. రాని వారి నుంచి యువరాజు వరకు అందరూ తమ సాయశక్తులా ప్రయత్నించి అలసిపోయారు. అయినా హర్యానా దొంగతనం, మహారాష్ట్ర దొంగతనం, అంతా ఓటు దొంగతనమే. ఇది అరాచకానికి పరాకాష్ట. 55 ఏళ్లుగా మేము ఏకచక్రాధిపత్యంగా పాలించాం. మేమెప్పుడూ ఓట్లు దొంగలించలేదు. కానీ chaiwala గత 11 ఏళ్లుగా ఓట్లను దొంగలిస్తూనే ఉన్నాడు. ఇది రాణివారు అలాగే యువరాజుల వారు యువరాణి చెబుతున్న కథ.
సరే, మేము 44 నుంచి 54, 54 నుంచి 99 అయ్యాం. వాళ్ళు 303 నుంచి 240కి పడిపోయారు. మేము 236కి పరిమితమయ్యాం. కానీ ఓట్ల దొంగతనం అయితే మేము 236 ఎలా గెలిచామని మాత్రం అయ్ బాబోయ్ అడగొద్దు, ఎవ్వరూ అడక్కండి. పాపం మన యువరాజు యువరానికి కోపం వచ్చేస్తుంది. మీరు కళ్ళు చెవులు నోరు ముక్కు మూసుకొని అందరూ కలిసి ఓటు దొంగ ఓటు దొంగ అని అరుస్తూ ఉండండి. మీరు అరుస్తూ ఉండండి, మేము హింస బలం ద్వేషం అనే ఆయుధాలతో ఆ chaiwala పాలనను మార్చేస్తాం, అధికారాన్ని గెలిచేసుకుంటామంటూ ఇంకో రకం సోదరులు ప్రయత్నిస్తున్నారు. ఇక రండి సోదరులారా, ట్రంప్ టారిఫ్ కూడా మనతో ఉంది, ఇది చాలా గొప్ప అవకాశం కాబట్టి గట్టిగా గట్టిగా హైష్ చేయండి అంటూ నిద్రలేపారు. ఏమంటారు మిత్రులారా? తామే పాలకులమని భావించే ఈ నకిలీ గాంధీ కుటుంబం ట్రంప్ టారిఫ్లు వారి బానిసల శక్తితో ఈ chaiwalaను పడగొట్టడంలో విజయం సాధిస్తారా? ఇది విశ్వ అని ఒక అన్న రాశాడు ఫేస్బుక్లో, నాకు యమా నచ్చింది. సాధించాలనే సంకల్పం, అవినీతి లేని ఒక జీవితం, స్వార్థం లేని ఒక వ్యక్తిత్వం, దేశాన్ని ప్రేమించే ఒక గుణం, ధర్మబద్ధంగా నడవాలని రాముడిని ఆదర్శంగా తీసుకున్న ఒక వ్యక్తిత్వం, వీటన్నిటినీ నిలువెత్తు రూపం chaiwala. ఇలాంటి నిలువెత్తు రూపాన్ని సూర్యుణ్ణి అరచేయిని అడ్డుపెట్టి ఆపలేరు, అబద్ధాల మేడలతోటి కూల్చనూ లేరు. రాచరికానికి ఎప్పుడో స్వస్తి పలికి ప్రజాస్వామ్య ఆలోచనలు మొదలయ్యి ప్రజాస్వామ్య రాజ్యం నడుస్తోంది. ప్రపంచ దేశాలే జీ హుజూర్ అని భారత్ ముందు అంటుంటే ఇక్కడ నెహ్రూ వారసులు ఈ దేశంలో ఏమంటారు కొంత వివక్షలు చూపించి విడగొట్టాలి అని ప్రయత్నం చేస్తే సాధ్యమవుతుందా? ఇది భారతదేశం, ప్రపంచ దేశానికి తల్లి లాంటిది. అలాంటి తల్లి, ఆ తల్లికి పుట్టిన బిడ్డలకు విజ్ఞత ఉంటుంది. సో chaiwalaకున్న కాన్ఫిడెంట్ ఏంటో తెలుసా? తన మీద తనకున్న నమ్మకం, తాను చేస్తున్న నిస్వార్థమైన సేవ, తను వెళ్ళే ముక్కుసూటితనం. ప్రపంచ దేశాలు ఏ సుంకాలను విధించినా భరిస్తాం కానీ నా భరతమాత బిడ్డలు రైతులు ఇబ్బంది పడకూడదు అని ఆలోచించే ఆయన తీరు. ఈ దేశంలో కులం లేదు, మతం లేదు, అందరికీ ఒకటే కార్డు, ఒకటే ఆరోగ్య కార్డు, ఒకటే ఆధార్ కార్డు, ఒకే రకమైన జీవితం ఉండాలి అని కోరుకునే ఆయన దృఢ సంకల్పం. ఇంత గొప్ప సంకల్పం కలిగిన వ్యక్తిని ఎవరు ఆపగలరు? ఆపే ధైర్యం చేసినా నిలిచి గెలవగలరా? మీరే చెప్పండి. దొంగే దొంగ దొంగ అని అరుస్తుంటే ప్రజలు గమనించలేరా? అసలు దొంగల నిజస్వరూపాల్ని మాలాంటి ఛానల్స్ ముందుకు తీసుకురావా?
మీ అభిప్రాయం ఏదైనా నిస్సంకోచంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్సే అండి. So please subscribe our channels. అలాగే మీరు చేసే సబ్స్క్రిప్షనే ఈ ఛానల్కి కొండంత బలం అనే విషయాన్ని గుర్తుంచుకోండి. ఆ కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ అన్నీ వైరల్గా మారతాయి. కొంతకాలం R Voice ఛానల్కి ఆర్థికంగా సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.